Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మేషరాశి వాళ్ళకి నవంబర్ 25 తర్వాత ఏ విధంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, సాక్షాత్తు ఈ దేవత మీ ఇంటికి రాబోతుంది. కాబట్టి మీరు పొరపాటును కూడా ఈ మూడు తప్పుల్ని చేయకండి, లేదంటే మీరు చాలా ఎక్కువగా నష్టపోతారు. అయితే మీరు ఇక్కడ చేయాల్సిన పనేంటి అని అంటే, ఆ దేవతని ఏ విధంగా కోపగించుకోకుండా మంచిగా మీతో ఉండేలాగా, తన కటాక్షం మీ మీద కలిగేలాగా చేయాల్సిన కొన్ని పనులైతే ఉన్నాయి. అలాగే ఈ దేవత మీ జీవితంలోకి వస్తుంది అని చెప్పేసి మీకు ఏ విధంగా సంకేతాలు ఉంటాయి, అలాగే మీరు జపించాల్సిన ఒక మంత్రం, ఈ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా జీవితం చాలా మంచిగా ఇక్కడి నుంచి మొదలవబోతుంది. ఇక దీంతోపాటు మీకు రాబోయే ఈ నవంబర్ 25 తర్వాత మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే, మీ రాశి ఏ విధంగా దానిపైన ప్రభావం చూపిస్తుందో ఇవన్నీ ఇక్కడ మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీలో ఉన్న అతిపెద్ద ఒక క్వాలిటీ అదేంటి అని అంటే, మిమ్మల్ని ఎవరైనా నీ వల్ల ఈ పని కాదు, నువ్వు ఈ పని అసలు చేయలేవు అని చెప్పేసి మిమ్మల్ని అన్నప్పుడు ఆ సమయంలో అయితే మీరు బాధపడతారు. తిరిగి ఎటువంటి మాటకి సమాధానం అనేది చెప్పరు. కానీ సైలెంట్గానే ఎవరైతే ఈ పని నువ్వు చేయలేవు అని అంటారో వాళ్ళకి ఆ పని చేసి చూపిస్తారు. ఇది మీలో ఉన్న క్వాలిటీ. అయితే మీరు దీన్ని ఎవరైనా ఏదైనా మిమ్మల్ని హేళన చేసినప్పుడు తప్ప ఆ మొండితనం, ఆ పట్టుదల, ఆ కాన్ఫిడెన్స్ని బయటికి గుర్తించట్లేదు. మీలో ఉన్న ఈ మొండితనం, కాన్ఫిడెన్స్ని మీరు గుర్తించాలి. దీంతో మీరు కానీ కేవలం ఒకళ్ళు మిమ్మల్ని హేళన చేసినప్పుడే కాకుండా మిగతా సమయంలో కూడా మీరు పాటిస్తే మీ జీవితంలో చాలా మంచి ఎదుగుదలని మీరే చూస్తారు. ఇక ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏదైతే ఉంటుందో అది వేరే లెవెల్లో ఉంటుంది. మనలో ఒకసారి నేను ఇది చేయగలను, నా వల్ల అవుతుంది అని చెప్పేసి కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వస్తుందో అది ఆ కాన్ఫిడెంట్ లెవెల్ వేరేగా ఉంటుంది. మనం ఏ పనైతే చేయలేము అని అనుకుంటామో దాన్ని కూడా ఎంతో సులువుగా చేసేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇక మీకు చాలా తక్కువ సమయంలో కోపం అనేది వస్తుంది. కానీ మీకు వన్స్ కోపం వస్తే మాత్రం ఇక ఆ కోపానికి తావనేది ఉండదు. చాలాసార్లు మీరు ఎన్నో విషయాల్ని అలా టేక్ it ఈజీగా తీసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ వన్స్ మీకు కోపం వచ్చి ఆ సమయంలో కానీ ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా ఓవర్టేక్ చేయాలి అని అనుకుంటున్నారో, ఎక్కువగా మాట్లాడాలి, హేళన చేయాలి అని అనుకుంటారో వాళ్ళకి మీ కోపంతో సరైన బుద్ధి అనేది మీరు చెప్తారు. కాబట్టి చాలాసార్లు మీ కోపం మీకు ప్లస్ పాయింట్గానే అయింది. కానీ అలా అని ప్రతి చోట కోపడటం అనేది కరెక్ట్ కాదు. సో మీ కోపం పైన కూడా మీరు కాస్త కంట్రోల్ అనేది ఉంచుకోవాలి.
ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు ఎంతైతే కష్టపడ్డారో, ఎంతైతే వాళ్ళ చదువుని వాళ్ళు సీరియస్గా తీసుకున్నారో అటువంటి వాళ్ళందరికీ ఇక్కడి నుంచి మంచి రిజల్ట్ అనేది రాబోతుంది. ఇక ఎవరైతే చాలా లాంగ్ టర్మ్ నుంచి గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా మంచి మంచి ఫ్యాకల్టీ అనేది దొరకబోతుంది. మంచి జాబ్స్ అనేవి వాళ్ళకి అవకాశాలు రాబోతున్నాయి. ఇక చాలా సమయం నుంచి పెళ్లి సంబంధాలు చూస్తూ పెళ్ళికి ఎటువంటి సంబంధాలు కావాలి, ఎటువంటి క్వాలిటీస్ కావాలి అని చెప్పేసి చూస్తున్నారో వాళ్ళకు కూడా చాలా మంచి ప్రపోజల్ అనేది రాబోతుంది. ఇక నెక్స్ట్ సక్సెస్. మీ జీవితంలో సక్సెస్ ఇక ముందు అడుగు వేయబోతుంది. మీ చుట్టుపక్కల ఉన్న అట్మాస్ఫియర్ చాలా బాగా ఉండబోతుంది. మీకు ప్రతి ఒక్కటి మీ సైడ్ నుంచి మంచిగా వైబ్స్ అనేవి, పాజిటివిటీ వైబ్స్ని మీరు ఎదుర్కొంటారు. ఫ్రెండ్స్, ఇక దీంతోపాటు మీకు కాస్త హెల్త్ ఇష్యూస్ అనేవి ఉంటాయి. దానికి కారణం మీరు లేజినెస్గా ఉండి టయానికి తినకుండా బయట ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం, అలాగే టైం కాని టైంలో మీ హెల్త్కి మీరు పొరపాటున అంటే కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ని చేసుకోవటం వలన మీకు హెల్త్ ఇష్యూస్ అనేవి ఉంటాయి. కాబట్టి హెల్త్ మీద కాస్త కాన్సన్ట్రేషన్ చేయండి. ఇక తొందరపడి ఎవరి మాటల్లోకి కూడా రాకండి. చాలామంది మీకు చాలా రకాలుగా చెప్పాలి, ఇంప్రెస్ చేయాలి, మీ చుట్టుపక్కల కూర్చొని వాళ్ళ సలహాల్ని మీ మీద రుద్దాలని చెప్పేసి చూస్తారు. దీని నుంచి తస్మా జాగ్రత్త. ఎవరి మాట వినకండి. వినండి, అందరి మాట వినండి, కానీ మీ మనసుకి నచ్చింది మీరు తీసుకున్న నిర్ణయం బట్టి మీ పనిని కొనసాగించండి. మీరు కానీ పక్కవాడి మాట విని అతను చెప్పిన పనుల మీద కానీ కాన్సన్ట్రేషన్ చేసి మీకు నచ్చకపోయినా అవతల వాళ్ళ మాట విని చేస్తే మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు. కాబట్టి ఎవరి మాట వినకుండా వినిన తర్వాత ఒకవేళ విన్నా కూడా మీకు ఏది కరెక్ట్ అనిపిస్తుందో ఆ పనిని మాత్రమే మీరు చేయండి. ఓకే. ఇక నెక్స్ట్ అతి పెద్దది మీరు వదులుకోవాల్సింది ఏంటి అని అంటే అది లేజినెస్. మీలో చాలా ఎక్కువగా లేజినెస్ అనేది ఉంటుంది. ఆ లేజినెస్ని ఏ రోజైతే మీరు అవాయిడ్ చేసి తీసి పక్కన పెట్టి మీ కాన్ఫిడెన్స్ లెవెల్ని హై చేసుకుంటారో ఆ రోజు మిమ్మల్ని ఆపేవాడే ఉండడనమాట. ఇక ఏ దేవత మీ దగ్గరికి రాబోతుంది, ఎటువంటి సంకేతాలు ఉంటాయి? సాక్షాత్తు మీకు నాగదర్శనం అనేది జరుగుతుంది. అది మీ ఇంటి బయట కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఇంటి పెరట్లో కావచ్చు, ఖచ్చితంగా నాగదేవత దర్శనం అనేది ఉంటుంది. అలా ఉంటే ఎటువంటి హాని చెయ్యకుండా దండం పెట్టుకొని వాటిని సేఫ్గా అక్కడి నుంచి వెళ్ళేలాగా చేయండి. మరొకటి పిల్లి, ఇక దాంతోపాటు గుడ్లగూబి. ఈ మూడు మీకు కానీ ఎదురుపడింది అని అంటే ఇంకా ఆ రోజు నుంచి మీ దిశ మారిపోతుందని చెప్పేసి ఖచ్చితంగా మీరు అనుకోండి. ఎందుకంటే వీటి రూపంలోనే మీ ఇంటికి ఆ దేవత అనేది రాబోతుంది, లేదా మీకు ప్రత్యక్షంగా కంటికి కనపడేలాగా మీకు ఈ అవకాశం అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ మీరు జపించాల్సిన మంత్రం ఏంటి?
మీరు జపించాల్సిన మంత్రం ఏదైతే ఉందో అది ఓం నమః శివాయ. అసలే కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో సాక్షాత్తు ఆ పరమశివుడిని మీరు ఎంత ఎక్కువైతే జపించుకొని గుర్తు చేసుకుంటారో అంతే మీకు మంచి అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే మీ వర్క్ పని కాకుండా ఖాళీగా ఉంటారో మామూలు సమయంలో కూడా మీరు ఓం నమః శివాయ అనే జపాన్ని జపిస్తే మాత్రం మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. దేవుడి పేరుని స్మరిస్తే మరింత మంచి అనేది మనకి జరుగుతుంది. మనలో పాజిటివిటీ వైబ్స్ ఆటోమేటిక్గా ఉత్పన్నం అనేది అవుతుంది. ఇక మీకు మీ ఇంటిలో కానీ అంటే ఈ నవంబర్ నెల మొత్తం మీదుగా మీకు కానీ మీ ఇంటి దగ్గరికి ఎవరైనా సాధు కానీ సంత కానీ మీ ఇంటికి వస్తే, భిక్షాయాటనకి ఎవరైనా వస్తే వాళ్ళని చూసి తలుపులు అనేది అస్సలు వేసుకోవద్దు. చాలాసార్లు చాలామంది బయటికి ఏదైనా పనికి వెళ్ళినప్పుడు పక్కింటిలో కానీ ఇంకెక్కడైనా కానీ ఎవరైనా ఇలాంటి వాళ్ళు వస్తున్నారు అని అంటే ఇప్పుడు మన ఇంటికి వచ్చి ఏదో ఒకటి అడుగుతారని చెప్పేసి కర్టన్స్ వేసేయటం, తలుపులు వేసేయటం అనేది చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకండి. ఈ సమయంలో మీ పితరులు అలాగే దేవతలు ప్రత్యక్షంగా రాకుండా పరోక్షంగా ఈ రూపాల్లో వస్తారు. అయితే ఆవు రూపంలో, కుక్క రూపంలో, భిక్షాటన రూపంలో మీ ఇంటికి వస్తారు. ఆ వచ్చిన సమయంలో మీకు తోచినది, మీ సాయశక్తులుగా ఉన్నది వాళ్ళకి ఇచ్చి పంపించండి. వాళ్ళని నిరాశపరచొద్దు. వాళ్ళ మొహం మీద తలుపులు అనేది అస్సలు చేయకండి. ఇలా చేస్తే చాలా ఎక్కువగా మీరే నష్టపోతారు. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఏదైనా జరుగుతుంటుంటే ఖచ్చితంగా వాటిని ఆపండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పండి. మీరు లేని సమయంలో కూడా వాళ్ళు ఏదైనా ఉన్నా సరే వాళ్ళకి ఇచ్చి పంపిమని చెప్పి చెప్పండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.